తలుపు స్టార్ట్ చేసినాం.
ఓకే, స్టార్ట్ చేసిన.
అందరికీ నమస్తే, నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుడిని. ఈరోజు విజయవంతంగా నా పాదయాత్ర ముగిస్తున్న మొదటి రోజు. ఈరోజు హన్మకొండ నుండి ఘన్పూర్ వరకు రావడం జరిగింది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు మానుకొని మట్టి విగ్రహాలు ప్రతిష్ఠించాలని. ఈరోజు చాలామంది వ్యక్తులతో మాట్లాడడం జరిగింది, వారికి అవగాహన కల్పించడం జరిగింది. చాలామంది సానుకూలంగా స్పందించారు, కొంతమంది అభినందించారు, చాలామంది చాలా రకాలుగా మద్దతు తెలిపారు. వా వారి మద్దతు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందరికీ కూడా పేరు పేరున ధన్యాలు ధన్యవాదాలు. ఇప్పుడు సమయం తొమ్మిదిన్నర కావస్తున్నది. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు, నా బట్టలంతా కూడా స్వెట్తో అదైపోయినాయి. Thank you అండి.
ఓకే.